హాయ్ ఫ్రెండ్, నమస్తే. నటుడు శివాజీ అనసూయ మధ్య వారు కోర్టు వరకు చేరింది. మ్యాటర్ అందరికీ తెలిసిందే. రాజాసాబ్ సెకండ్ సాంగ్ గురించి లూలు మాల్లో ఏర్పాటు చేశారు ఆ మూవీ టీం అంతా. అక్కడికి హీరోయిన్ నిధి అగర్వాల్ రావడం జరిగింది. ఆమె కాస్త ఇబ్బంది పడడం కూడా జరిగింది. ఎందుకంటే ఆమెపై పడడం, ఆమెపై కేకలు వేయడం, ఇవన్నీ కాస్త ఇబ్బందికి గురయ్యి అక్కడి నుంచి హీరోయిన్ నిధి అగర్వాల్ వెళ్ళిపోవడం, ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడం జరిగింది. ఆ తరువాత దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు శివాజీ మాట్లాడుతూ అమ్మాయిలు అంటే ప్రజెంట్ హీరోయిన్కి ఎవరుగా నటిస్తున్నారో వాళ్ళందరికైతే ఒక సందేశం అయితే ఇచ్చారు. ఏంటంటే, మీరు సినిమాలో ఎలా నటించినా బయటికి వచ్చేటప్పుడు కాస్త పద్ధతిగా రండమ్మా, మీరు ఎంత కప్పుకుంటే అంత అందం పెరుగుతుంది, మీరు ఎంత సామాన్లు బయట చూపిస్తే అంత అందం దిగజారిపోతుందని స్త్రీ అంటేనే ఒక శక్తి.
ఆయన చెప్పడం జరిగింది.
స్త్రీని చూడగానే ఒక తల్లి, చెల్లి గుర్తుకు రావాలి. మీరు బయటకు వచ్చేటప్పుడు కాస్త వస్త్రాలంకరణ పద్ధతిగా వస్తారని కోరుచున్నానని అతనైతే కోరారు. నటుడు శివాజీ వ్యాఖ్యలు చేసిన తరువాత ఆ తరువాత రోజు యాంకర్ అనసూయ అయితే తన ట్విట్టర్ అకౌంట్ నుంచి ఒక పోస్ట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే, మా బాడీ మా ఇష్టం, మాకు స్వేచ్ఛ లేదు అంటూ పోస్ట్ చేయడం జరిగింది. అలాగే డబ్బింగ్ ఆర్టిస్టు చిన్మయి కూడా, రాహుల్ రవీంద్రన్ భార్య చిన్మయి కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఆ తరువాత నేటిజన్స్ ఊరుకుంటారా, రచ్చ రచ్చ చేసి ట్రోల్ చేయడం జరిగింది. అనసూయ పోస్ట్కి శివాజీ రెస్పాండ్ అయ్యి, అసలు అనసూయ గారు ఎందుకు రెస్పాండ్ అయ్యారు నాకు అర్థం కావట్లేదు. నేననేది ప్రజెంట్ హీరోయిన్స్కి, ఆమె హీరోయిన్, ఆమె ఎందుకు ఈ ఇష్యూలో ఎంటర్ అయిందో నాకు అర్థం కావట్లేదని అతను రెస్పాండ్ అయ్యారు. ఆ తర్వాత దీనికి కౌంటర్గా అనసూయ మాట్లాడుతూ, నేను ఆల్రెడీ 2 ఫిల్మ్స్లో చేశాను, పైగా నేను ఒక ఉమెన్ గురించి మాట్లాడితే నేను రెస్పాండ్ అవ్వకపోతే ఇంకెవరు రెస్పాండ్ అవుతారని ఆమె కూడా రిప్లై ఇవ్వడం జరిగింది. లేడీస్ పైన ఎవరేం మాట్లాడినా ముందుగా ఈ అనసూయ, ఈ చిన్మయి రెస్పాండ్ అయిపోయి వాళ్ళకైతే ఒక సానుభూతి పెరుగుతుంది, మద్దతు పెరుగుతుందని ముందైతే కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. అనూహ్యంగా వాళ్ళకి షాక్ తగిలింది. అదేంటంటే ప్రతిసారి వాళ్ళకి మద్దతు పెరిగేది, కానీ ఈసారి శివాజీకి అయితే మద్దతు పెరిగింది. అతను మాట్లాడిన దాంట్లో తప్పేటుందని అందరైతే నేటిజన్ల అభిప్రాయం అయితే తెలియజేస్తున్నారు. ఉదాహరణకి బతుకు జట్కా బండి జడ్జి అయితే ఈ విధంగా అయితే రెస్పాండ్ అయ్యారు. శివాజీ మాట్లాడిన దాంట్లో తప్పేటుంది, మా బాడీ మా ఇష్టం, మాకు స్వేచ్ఛ లేదా, మేము ఎలాగైనా తిరుగుతామని నువ్వు ప్రవర్తిస్తే మరి అవతల వాడి కళ్ళు వాడిష్టం, వాడు ఏదైనా చేస్తాడు, ఎలాంటి వాటికైనా సిద్ధమవుతాడని ఆమె అయితే మంచి రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. అలాగే చిన్మయి ప్రతి దానికి రెస్పాండ్ అవుతుంది, కానీ ఆమె చేసిన డబ్బింగ్ ఆర్టిస్ట్, ఆమె ఎలాంటి డబ్బింగ్ అయినా సాంగ్స్ అయినా పాడవచ్చు. ఉదాహరణకి రోబో సినిమాలో కీలీ మాంజారో ఆ పాట అయితే ఆమె పాడడం జరిగింది. ఆ పాటలో డబల్ మీనింగ్లు ఉన్నాయి, మరి ఆమెకు అర్థం కావడం లేదు ఏమో. మరి నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్నారు. ఈ విషయంపై నటుడు శివాజీపై కోర్టులో అయితే కేసు వేయడం జరిగింది. అసలు కోర్టులో ఏం వాదిస్తారో అర్థం కావడం లేదు. ఆడవారు బయట కప్పుకోవాలి, మీరు ఆ మాటలు అనకూడదు, ఇలాంటి మాటలు మీరు ఎందుకు అంటారని వాదిస్తారేమో అర్థం కావడం లేదు. ఒకప్పుడు మహాభారతంలో ద్రౌపదికి చీర లాగినందుకు పెద్ద యుద్ధమే జరిగింది. కానీ ఇప్పుడు అదే పైట కప్పుకోండి అనడానికి యుద్ధం చేయవలసి వస్తుంది. ఇప్పుడు అనసూయకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇటు మగవారు అటు ఆడవారు ఆమెపై ఫైర్ అవుతున్నారు. ఏం చేయలేని దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు నాగబాబు గారికి ఫోన్ చేయడం జరిగింది అనుకుంటున్నాను. ఎందుకంటే అతను సడన్ గా మీడియా ముందుకు వచ్చి నటుడు శివాజీపై అలాగే వ్యతిరేకంగా పరోక్షంగా అయితే మాట్లాడుతున్నారు. మరి ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుందో చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.